మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి బోడుప్పల్లో సేల్కి వచ్చింది. 30 Sq.yds west ఫేస్లో ఉంటుంది. ప్రజెంట్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందండి. పిల్లర్స్ లెవెల్ ఉంది. మనకు ఇక్కడ ఇది 12 into 22 డైమెన్షన్లో ఉన్న ప్లాట్లో కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేశారు. దీంట్లో మనకి హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షట్టర్ అండ్ ఒక బాత్రూమ్ ఇస్తున్నారండి. ఫస్ట్ ఫ్లోర్లోనేమో ఒక kitchen cum room and one room with bathroom ఇస్తున్నారు. ఇది టోటల్గా మనకు హౌస్ కన్స్ట్రక్ట్ చేసి ఇస్తే 28 Lakhs చెప్తున్నారండి. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌసెస్ ఉన్నాయి. సో తక్కువ బడ్జెట్లో చూస్తుంటే ఇది బెస్ట్ ప్రాపర్టీ. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.